కొని ఈరోజు జమ్మికుంట మండల యూత్ కాంగ్రెస్ తరపున స్థానిక పట్టణంలోని స్పందన ఆశ్రమంలో ఈరోజు పిల్లల మధ్యలో కేక్ కట్ చేసుకొని పండ్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఇదే రోజు ప్రకటన రావడం జరిగింది. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిన తల్లి అని ఈ దేశం గర్వపడే విధంగా, ఈ రాష్ట్రం చెప్పుకోదగే విధంగా ఇవ్వడం చాలా సంతోషకరం. మరి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు అనేటటువంటి ట్యాగ్ లైన్ మీద ఇచ్చిందో, ఈ రాష్ట్రం ఏర్పడ్డదో, మరి మనం తెచ్చుకున్న తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాలు, నిధులు అంటే ఎవరికి వచ్చినాయి అంటే ఆ నియామకాలు అనేటటువంటివి కేసీఆర్ కుటుంబానికి వచ్చినాయి, నిధులు అనేటటువంటివి కేసీఆర్ ఫామ్ హౌస్కు వెళ్ళినాయి. మరి నీళ్ళు అనేటటువంటివి ఈ ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులకు, రైతులకు కన్నీళ్ళ మిగిలినాయి తప్ప ఏవి రాలేదనేటటువంటి సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. మరి 4 కోట్ల మంది ప్రజల ఆకాంక్ష నెరవేర్చి తెలంగాణ తల్లి సంకెళ్లను తెంచి ఇవాళ రాష్ట్రం సాకారం చేస్తే 10 ఏళ్ల పాలనలో కేసీఆర్ గారు చేసిందేమన్నా ఉందా అంటే శూన్యం. మరి ప్రభుత్వం ఏర్పడి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు ప్రజల మధ్యలో ఎక్కడైతే ఆగమవుతున్న తెలంగాణను ప్రజలు గ్రహించిల్లో మళ్లీ తిరిగి గుర్తించిన ఈ ప్రజలు, ఈ తెలంగాణ సమాజం తిరిగి ప్రజా పాలనను, ప్రజా ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏడాది పూర్తయిందో కాలేదో ఎన్నో సంక్షేమ పథకాలు ఇవాళ పిల్లలకు గాని, పెద్దలకు గాని, రైతాంగానికి గాని సంక్షేమమే ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు. మరి ఈ కాంగ్రెస్ పార్టీకి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా యూత్ కాంగ్రెస్ పార్టీ పక్షాన రేపు రానున్న రోజులలో ప్రతి పేదవారికి లబ్ధి చేకూరేలా మేము సంక్షేమ ఫలాలను పేదవారికి అందిస్తామని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇక్కడ ఈ పిల్లల మధ్య జరుపుకోవడం, ఈ గౌరవ సోనియా గాంధీ గారి జన్మదినం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ మండల, పట్టణ నాయకులు, అదేవిధంగా విద్యార్థి విభాగం నాయకులు, యువజన విభాగం, మహిళా విభాగం నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి పాల్గొని ఈ వేడుకను చేసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.